Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు కలెక్షన్ వచ్చి డిజైనర్ శారీస్ అండి. డిజైనర్ శారీస్లో విత్ పట్టు బార్డర్, గ్యాప్ బార్డర్ వచ్చిందండి. శారీస్ అయితే సూపర్గా ఉన్నాయండి. ఇది పళ్ళు పార్ట్ అండి. ప్యారెట్ గ్రీన్ శారీకి బాటిల్ గ్రీన్ ఇచ్చాడండి, కాంట్రాస్ట్ కాంబినేషను. పైన ఏమో పట్టు బార్డరు స్మాల్ది, కింద గ్యాప్ బార్డర్ వచ్చిందండి. శారీ అయితే సూపర్గా ఉందండి. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చి స్ట్రైప్స్ వచ్చింది. చాలా క్లాసీగా ఉన్నాయండి శారీస్. కలర్స్ కూడా చాలా పేస్టల్ కలర్స్ వచ్చినాయి. ఇదిగోండి, ప్యారెట్ గ్రీన్కి బాటిల్ గ్రీన్. ఇవి మొత్తం డిజైన్ అండి. మొత్తం ఇక్కడ మధ్యలో చార్లాగా వచ్చిందండి. ఈ ప్రింట్ ఏం కాదండి, మొత్తం డిజైన్ అండి. చాలా బాగుందండి శారీస్. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 599 అండి, 599. ఇప్పుడు ఇందులో కలర్స్ చూపిస్తానండి. ఇది చూడండి, స్కై బ్లూకి నెమలికంఠం కలర్ ఇచ్చాడండి. సూపర్గా ఉందండి శారీ కాంబినేషన్. క్లాత్లు కూడా ప్యూర్ జార్జెట్స్ అండి, ప్యూర్ జార్జెట్ క్లాత్ అండి. ఇది స్కై బ్లూకి నెమలికంఠం కలర్ ఇచ్చాడండి. చాలా బాగుందండి కాంబినేషన్. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు. శారీ మొత్తం ఇలా వచ్చిందండి. చాలా బాగుందండి శారీ. చాలా క్లాసీ లుక్ ఉన్నాయండి శారీస్. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 599 అండి. నెక్స్ట్ ఆనియన్ పింక్కి వైన్ కలర్. అన్నీ ఓపెన్ చేయట్లేదండి. ఇదిగోండి, ఫోల్డింగ్స్ పోతున్నాయండి. ఆనియన్ పింక్కి వైన్ కలర్, గోల్డ్ కలర్కి బ్రౌన్. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయండి. ఇందులో ప్యారెట్ గ్రీన్ వచ్చిందండి. ఇది మెహందీ గ్రీన్ టైప్ వచ్చిందండి. మెహందీ గ్రీన్కి మామూలు గ్రీన్ ఇచ్చాడు. ఈ శారీ కూడా బాగుందండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. లైట్ ఎల్లోకి చాక్లెట్ కలర్. ఇలాంటివి ఓన్లీ పర్పుల్ వచ్చినాయండి. ఇది ఇంతవరకు మనం వీడియోలో పెట్టాం. ఓన్లీ పర్పుల్ వచ్చినాయి, అందులో కలర్స్ అనమాట ఇవి. ఇందాక పర్పుల్ కలర్ టైప్ వచ్చి, ఇది ఆనియన్ పింక్లో వేరే షేడ్ అండి. ఇందాక షేడ్ వేరు, ఈ షేడ్ వేరు. ఓన్లీ 599 అండి. యాష్ కలర్ అండి. యాష్ కలర్కి బ్లాక్ బాగుందండి శారీ. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ 599 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. నెక్స్ట్ నెక్స్ట్ పర్పుల్ అండి. ఇది పర్పుల్ అంతా ఇలా చెమ్కీ వర్క్ వచ్చిందండి. టూ సైడ్స్ కూడా పట్టు బార్డర్ ఇచ్చాడు. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్. ఈ శారీస్ కాస్ట్ కూడా 599 అండి, 599. పర్పుల్లో 3 పీసెస్ ఉన్నాయండి. నెక్స్ట్ ఇవి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ అండి. ఈ శారీస్ కూడా బాగుంటాయి. ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది. ఇవన్నీ బోటిక్ స్టైల్ వస్తాయండి శారీస్, బాగుంటాయండి. చాలా క్లాసీగా ఉంటాయండి కట్టుకుంటే. క్లాత్లు కూడా చాలా బాగుంటాయండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 450 అండి. ఇవి మేము 550 అమ్మేవాళ్ళం అండి, కానీ ఎన్నో పీసెస్ లేవు. 450 అండి ఇవి. ఇది ఇందులో ఇంకో పీస్ అండి. నెక్స్ట్ ఇది శారీ మొత్తం ఇలా స్మాల్ డిజైన్ వస్తుంది. పైన స్మాల్ బార్డర్ వస్తుంది, కింద బిగ్ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చి ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. పళ్ళు సూపర్గా ఉందండి. అంటే శారీ మొత్తం ఇలా వచ్చి పళ్ళు రిచ్ పళ్ళు వచ్చేటప్పుడు శారీ లుక్ మారిపోయిందండి. ఇది ఇలా వస్తుంది. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 450 అండి. అందులో బ్లాక్ ఒకటి, రెడ్ ఒకటి అండి. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.